సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు మంగళవారము. ప్రతి మంగళవారము శ్రీ వెంకట్రావు మాస్టర్ పంపించేటువంటి ఈశ్వర శతక పద్యాలను పఠిస్తున్న వారు బివి రమణమ్మ, అనకాపల్లి. డెబ్భై ఎనభై మూడు ఎనభై ఐదు ఎనభై ఆరు పద్యాలు. ఓం హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివ శివ చంద్రకళాధర నమో నమః. చంద్రశేఖర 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 పాహిమా చంద్రశేఖర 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 రక్షమా. అష్టమూర్తివి లింగమూర్తివి ఆదిమూర్తివి శంకర, శిష్టరక్షణ భక్త రంజన శీల సంయుత శ్రీహర, దుష్టభంజన దోష దొడ్డ దేవర నీవులే, భ్రష్టులైనను నిన్ను గొల్చి భాగ్యమీయ ఈశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్షమా. భవ్యమూర్తివి ఆత్మరక్షక ఆర్తరక్షక భక్తవత్సల శంకర, దివ్యమూర్తివి దీన రక్షణ దీన బాంధవ శ్రీహర, అవ్యయం భగుమూర్తి వీవును ఆదిశక్తిని కూడితే, దివ్య పావన పాద పద్యము దిక్కుమాకును ఈశ్వరా. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర శివశంకర కోటీశ్వర ఉమామహేశ్వర చంద్రకళాధర శ్రీనివాస కాశీ విశ్వేశ్వర నమో నమః.